కర్నూలు జిల్లా దేవరకొండ మండలంలో స్థానిక పోలీస్ స్టేషన్ నందు జిల్లెడ్ బుడకల గ్రామస్తులు బోయ రామాంజనేయులు మీద ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో పూర్వకాలం నాటి నుండి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తొమ్మిది అడుగుల రహదారి ఉండేదని, ఆ రహదారి వెంటే అందరూ నడిచే వెళ్ళి వాళ్ళని, కానీ ఈ మధ్యకాలంలో బోయ రామాంజనేయులు ఇంటి ముందు ఉన్న రహదారికి అడ్డుగా కాంపౌండ్ వాళ్ళు నిర్మించాడని ప్రభుత్వ అధికారులు గ్రామస్తులు ఎంత చెప్పినా ఆయన వినలేదని, అందుకు గ్రామస్తులంతా ఏకమై ఆ కాంపౌండ్ వాళ్ళను కూల్చేశామన్నారు. గ్రామం నుంచి కొరకు గ్రామస్తులంతా ఏకమై ఈ కాంపౌండ్ వాళ్ళు తొలగించినందుకు సీఐ శ్రీనివాసులు ఎలాంటి విచారణ జరపకుండా ఇరవై ఒక్క మంది మీద కేసులు పెట్టడం అన్యాయమన్నారు. ఈ అక్రమ కేసులు తొలగించకపోతే గ్రామస్తులంతా ఏకమై కర్నూలు కలెక్టరేట్ ఆఫీస్ ముందు ధర్నాలు చేపడతామని హెచ్చరించారు.
చేసుకున్న విన్నపం ఏమనగా, గత ఇరవై తారీఖు నాడు మేము గ్రామస్తులం అందరము కలిసి రామాంజనేయులు అక్రమంగా కట్టించిన తొమ్మిది పాయింట్ ఐదు అడుగులు ఆ కాంపౌండ్ వాల్ని మాత్రమే మేము పడగొట్టినాం, ఇల్లుని అయితే పడగొట్టలేదు. అది ఏ కక్షపూరితంగా కానీ రాజకీయ పరంగా కానీ ఏం జరగలేదు. గ్రామస్తులందరూ ఒకే ఏక నిర్ణయంతో కలిసి చేసిన ఈ ఈ క్రియని మేము ఏ కక్షపూర్వకంగా చేయలేదు. అలాగే మిగతా ఆ వీధిలో ఉన్న తొమ్మిది కుటుంబాలు స్వతహాగా మాకు మాకు రోడ్డు విశాలంగా కావాలా, ఇంతకుముందు ఎంతైతే రోడ్డు ఉందో అంత రోడ్డు కావాలని స్వతహాగా వాళ్ళు వదులుకున్నారు. ఈ ఒక్క రామాంజనేయులు మాత్రమే ఆక్రమించి మాకు రాకపోకలకు ఇబ్బంది క్రియేట్ చేయడం కోసమని చేసినాడు. ఇప్పుడు ఇరవై ఒక్క మందికి మాత్రమే కేసు పెట్టడం అనేది చాలా సమంజసమైతే కాదు. ఇక్కడ గ్రామస్తులందరూ ఏకమై ఆ ఏదైతే అడ్డు ఉందో ఆ అడ్డును తొలగించుకున్నాం. కానీ ఎటువంటి రాజకీయ కక్షపూర్ వ్యక్తిగత కక్షలు ఏ మాత్రము లేవు. ఇవి అందరం నిర్ణయించుకొని గ్రామస్తులము మా రోడ్డుని మేము బాగు చేసుకోవడానికి అధికారులను అయితే విన్నవించుకున్నాము. వాటి నుంచి ప్ర వాటి నుంచి ఆశించదగ్గ ఫలితాలు మా దగ్గర మాకేమీ ఆశించదగ్గ ఫలితాలు మాకేం కనిపించలేదు. అందుకని గ్రామస్తులందరం ఏకమై ఆ అడ్డును తొలగించుకొని ఆ రోడ్డుని విశాలంగా చేసుకొని మేము మాకు అనుకూలంగా అయ్యే విధంగా మాత్రం చేసుకున్నాం. కానీ ఎటువంటి కక్షపూరితాలు కానీ మతపరమైనవి కానీ రాజకీయపరమైనవి కానీ ఎటువంటివి లేవు. తగు.
సార్, మాది జిల్లా బుడకల. మేము సీతారామాంజనేయులు గారి ఇల్లు పడగొట్టినందుకు అది అక్రమంగా కాదు సార్ పడగొట్టింది. ఊరు సమస్య కోసము గుడికి వెళ్ళడానికి కానీ శవాలు వెళ్ళడానికి కూడా ప్రతి ఒక్కరికి ఊరు సమస్య కోసము వాళ్ళ కాంపౌండ్ పడగొట్టడం జరిగింది. ఈ కేసు ఇరవై ఒక్క మంది మీదే కాదు సార్, ఇది ఊరు సమస్య, దాని కోసం అందరు కలిసి చేసినాం. మాకు అధికారులు న్యాయం చేయకపోతే మేము జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము ధర్నా చేసి కూడా మేము సాధించుకుంటాము.
మాకు ఊరులో రస్తా లేకుండా మంచి దానికి చెడ్డదానికి రస్తా పావడానికి లేదు. గుంత దోగి పెట్టినారు లాస్ట్కి. ఆ గుంతలో ముసలోళ్ళు ముతుకోళ్ళు పడతారని మేము ఇల్లు ఆయన అద్దు కాటికి గడిపేసినాం. అద్దు రస్తా అద్దు కాటికి గడిపినాం కానీ ఈ మిద్ద గడపలా, మా మిద్ద గడిపినారు ఇరవై లక్షలని ఆయన వచ్చి స్టేషన్లో అర్జిచ్చినాడు. మాకు దారి ఖచ్చితంగా కావాల. బొడ్రాయి అక్కడే, ఊరు గ్రామం మొత్తం తిరిగేది మాధపురం రస్తా అక్కడే. ఆంజనేయ స్వామి గుడి, దేవాలయము, భీష్ముని గుడి, పీర్ల స్వామి గుళ్ళు, ఆ మారమ్మ గుడి, సుంకులమ్మ గుడి, ఊరంతా అక్కడే ఉండేది సార్. అస్సలు మా కింది మీద పానిక రోడే లేదు. మాకు ఊరంతా కలిసి కాళ్ళ రస్తాన్ని పెట్టినాం మేము. చేసుకోవడం ఇరవై మంది మూడు మందే చేసలేరు వాళ్ళు. ఊరంతా చేసినాం, ఊరి గ్రామం అంతా చేసినాం. కానీ వాళ్ళు ఎవరి మీద కన్నుంటే వాళ్ళకి పెట్టినారు. మాకు అందరు కావాల. ఈడ స్టేషన్లో కాదంటే మేము అక్కడ కూడా కలెక్టర్ ఆఫీసు పోతాం.